చర్లపల్లి–ఘట్‌కేసర్ రైల్వే స్టేషన్ల మధ్య ఎంఎంటీఎస్ డౌన్ లైన్లో శనివారం తెల్లవారుజామున విషాదకర సంఘటన చోటు చేసుకుంది. రైలు కింద పడి ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆత్మహత్య చేసుకున్న ఘటన కలకలం రేపింది. శనివారం ఉదయం సుమారు రెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో చర్లపల్లి సెక్షన్ పరిధిలోని కిలోమీటర్ నంబర్ వద్ద గూడ్స్ రైల్లో లోకో పైలట్ వాకీటాకీ ద్వారా సమాచారం అందించారు. రైల్వే పట్టాలపై ఒక పురుషుడు, ఇద్దరు మహిళలు రైలు కింద పడి మృతి చెందినట్టు తెలిపారు. సమాచారం అందుకున్న వెంటనే I P F Cherlapally A S I P F B S Rao, B R P సిబ్బంది శ్రీ సాయి ఈశ్వర్ గౌడ్, మాధవ్ ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. రైల్వే పట్టాల మధ్యలో మూడు మృతదేహాలు తీవ్ర గాయాలతో పడి ఉన్నట్లు గుర్తించారు. మృతులను బోడుప్పల్ హరితవనం కాలనీకి చెందిన పిన్నింటి విజయశాంతిరెడ్డి, విజయశాంతిరెడ్డి కుమారుడు విశాల్ రెడ్డి, కూతురు చైతన్యరెడ్డిలుగా గుర్తించారు. గూడ్స్ రైలు లోకో పైలట్ సమాచారం ప్రకారం ఇది ఆత్మహత్య ఘటనగా పోలీసులు భావిస్తున్నారు. మృతుల వద్ద ఎలాంటి రైల్వే ప్రయాణ టికెట్లు లేకపోవడంతో పాటు విలువైన వస్తువులు కూడా లభించలేదని బీఆర్పీ పోలీసులు తెలిపారు. ఘటన అనంతరం ఆర్పీఎఫ్, జీఆర్పీ సంయుక్తంగా జాయింట్ అబ్జర్వేషన్ రిపోర్టు తయారు చేసి మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై బీఆర్పీ సికింద్రాబాద్ క్రైమ్ నెంబర్ ప్రకారం కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
వీళ్ళు పెన్నింటి సురేందర్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ, అంటే వాళ్ళ వైఫ్ విజయరెడ్డి, వాళ్ళ పిల్లలు ఇక సూసైడ్ చేసుకోవడం అనేది మన రైల్వే స్టేషన్ నుంచి వచ్చేదాకా మాకు తెలియదు. ఇప్పుడు తెలిసిన తర్వాత సమాచారం వాళ్ళ బ్రదర్ చిరంజీవికి ఫోన్ చేసి అడగడుతుంటే వాళ్ళ సిస్టరు అల్లుడు కూడా చనిపోయిందని మాకు తెలిసింది. మిగతా సంగతి ఎందుకనేది మాకు తెలియదు. తెలిసే సమాచారం అయితే ఇది.
ఏ railway station?
Moulali railway station,
Cherlapally.
Cherlapally Moulali.
వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి?
ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటారు వాళ్ళు. ఆ గొడవలు అనేది మాకు తెలియదు. వాళ్ళు ఆ భర్త ఇక్కడ ఉండడు, ఆయన బయట ఉంటాడు. ఆ భర్త ఇక్కడ ఉండే మనిషి అయితే కాదు, మాకైతే అతను కూడా తెలియదు.
భార్యాభర్తలు చెప్పడానికి వాళ్ళు.